Hi all, welcome to my channel. This is Chitti Satish. ఫైనల్గా అయితే డీమార్ట్కి వెళ్తున్నాం అనమాట. ఇంకా వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేదు, కొంచెం ఇంట్లో పని ఉండటం వల్ల. ఇది వచ్చేసి వెన్స్డే రోజు వీడియో అనమాట. నేను వచ్చింది సాటర్డే కదా, సండే కొంచెం అటు ఇటు ఎర్రగడ్డ అటు ఇటు వెళ్ళిన. మండే, ట్యూస్డే ఈ 2 డేస్ బట్టలు ఉతకడం, బట్టలు చదురుకోవడం అంటే వీళ్ళ లేను కదా ఇన్ని రోజులు మిషన్లు వేసుకుర్లే కానీ మిషన్ ఒక్కరోజు వేసిర్రనమాట. అవన్నీ ఫోల్డ్ చేయడం, అవన్నీ మళ్ళీ ఎవరి వాళ్ళు అక్కడ పెట్టడం, ఇల్లును కొంచెం అటు ఇటు క్లీన్ చేసుకోవడం, 1 వీక్ లేను కదా ఎట్లయినా అనేసి ఆ 2 డేస్కి ఆ పని కేటాయించుకున్నాను అనమాట. ఇక ఫైనల్గా అయితే డీమార్ట్కి వెళ్తున్నాం. అయితే మా బావ ఫస్టే ఫిక్స్ అయ్యిండు అనమాట ఆటోలో వెళ్దామనేసి. ఎందుకు అని అంటే ఎట్లయినా సరుకులు బండి మీద రావు, మళ్ళీ నీకు ఒక్కదాన్నైనా ఆటోలో ఇచ్చి నేను హడావిడిగా ఉరికి రావాల్సి వస్తుంది, దాని బదులు మనం పోయేటప్పుడే ఆటోలో వెళ్ళి వచ్చేటప్పుడు ఆటోలో వస్తే అయిపోద్ది కదా అనేసి ఇక ఊబర్ బుక్ చేసినాం అనమాట. నేనే చేసిన ఇక. కానీ తెలుసా, నడిచి కూడా పోవచ్చు కానీ ఇక ఆ టైంలో నడుచుకుంటూ పోతే 8 అయ్యిద్ది. అప్పటికే 7:40 అలా అవుతుంది, 8 అయిపోయిద్ది, సారీ 7 అలా అవుతుంది. మనం అక్కడికి నడుచుకుంటూ వెళ్ళేలోపు ఎంతలైనా నువ్వు చిన్నగా నత్త నడక నడుస్తావు కాబట్టి 8 అయిద్ది. ఇంకా 10కి అది క్లోజు. ఇంకెట్లా మనకు లేట్ అయిపోద్దిలే, ఏమొద్దులే ఆటో 40 రూపీస్ కోసం ఆలోచిస్తున్నావు, 40 50 కోసం ఆలోచిస్తున్నావు, ఇప్పుడు మన బండి మీద పోయినా అదే పెట్రోల్ కదా అనేసి అంటున్నా అనమాట. ఇక సరేలే ఎందుకులే ఎంతోటి అనేసి ఆటో బుక్ చేసిన పోతున్నాం అనమాట. మాకు 51 రూపీస్ పడింది ఇక్కడి నుంచి ఇక్కడికే. అదే కొంచెం వేరే వాళ్ళైతే ఇక్కడి నుంచి ఎందుకు ఆటో అని నడుచుకుంటూ వెళ్ళిపోతారు. మా బావేమో అట్లా అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఆటోలో అలా వెళ్ళిపోతున్నాం. చుట్టుపక్కల ఉన్న ఏరియా అంతా చూపిస్తున్నా ఏమేమి ఉంటాయి. ఇది ఆల్మోస్ట్ మరి ఇంత ముందుకు చూపించానో లేదో తెలియదు కానీ ఎర్రగడ్డ వెళ్ళే సైడే అనమాట. ఇంకా అలా నడుచుకుంటూ పోతున్నాం అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ స్తంభం దగ్గర కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మా సనత్ నగర్ది గవర్నమెంట్ హాస్పిటల్ అంట. మరి అంటే ఎక్కువ చూడలేదు నేను అక్కడ హాస్పిటల్ ఉందని, నాకు ఒక 2 ఇయర్స్ నుంచే తెలుసు అనమాట, ఇంత ముందుకు తెలియదు. చిన్నపిల్లలకి వ్యాక్సిన్స్ అలా వేస్తారంట. ఇంకా ఫైనల్గా అయితే డీమార్ట్ దగ్గరికి వచ్చేసినాం. కానీ అసలు ఆ డీమార్ట్లో రష్ అసలు ఇదంతా మామూలుగా లేదనమాట. మాకు వచ్చేటప్పుడు అట్లనే కొంచెం హడావిడిగా వచ్చినాంలేండి, ఎందుకంటే టైం లేట్ అయిపోతుంది. మా బావ వస్తా అన్న టయానికంటే ఇంకా కాస్త లేటుగా వచ్చిందనమాట. అయితే ఈరోజు మొత్తం మాది ప్లాన్ అంతా చేంజ్ అయిపోయింది. ఎందుకంటే యాక్చువల్గా ఏంటి అంటే ఇక్కడ ప్యాకింగ్ చేసేది అంటే I mean అలా కవర్లలో పోసి అక్కడ కాటా దగ్గర వేయించుకుంటాం కదా ట్యాగ్స్, అదే ఏ పిండి ఎంత ఎన్ని గ్రామ్స్ తీసుకున్నాం అనేది వేయించుకునే ఆ సెక్షన్ నాదనమాట. కవర్లో పిండ్లు పోయే సెక్షన్ నాది, సాల్విని చూసుకునే సెక్షన్ మా బావదనమాట. సాల్విని యాజ్ యూజువల్గా బండిలో కూర్చోబెడతాం. ఇంకా ఆమెకి ఎంటర్టైన్మెంట్ కోసం ఏదో ఒకటి ఇస్తూనే ఉంటాం. ఆమె ఆడుకుంటూ అలా ఉంటుంది అనమాట. మధ్యలో మధ్యలో ఇసుకిస్తుంది లేనిది చాక్లెట్లు ఏవో ఒకటి ఫస్టే బిల్లు వేయించుకొని ఇంకా అలా ఇస్తే ఇంకా ఆమె తినుకుంటూ ఉంటుంది అనమాట. కానీ ఆ ఫస్ట్ ఇచ్చినా కానీ తెలుసా, అక్కడ సేల్స్ బాయ్స్ సేల్స్ గర్ల్స్ ఉంటారు కదా, వాళ్ళు సార్ బిల్లు వేయించిరా మేడం బిల్లు వేయించిరా అని వామ 100 సార్లు అడుగుతారు. ఇంక ఇక్కడ మా సాలి పాప అయితే అబ్బా ఇసుకిస్తుందనమాట, ఇయ్యమని ఇసుకిస్తుంది. నేనేమో ఏమేమి కావాలా అని చెప్తున్నా అనమాట. నేను ఇంక ఆలోచించుకోలే, సడన్గా వెళ్ళిపోయాను. దానివల్ల ఏముంది మామూలుగా అంతా తెలిసిందే కదా. నేను ఫస్ట్ ఇంట్లో చూసుకుంటా కానీ ఇంకా ఆ రోజు ఏమో ఇంట్లో కూడా చూసుకోవడం మర్చిపోయినా. కానీ నాకు ఐడియా ఉన్నాయి, మ్యాక్సిమం ఏది మిస్ కాలేదు. ఈసారి అయితే ఖచ్చితంగా అసలు ఏం చూసుకోకుండా పోయే అన్నీ తెచ్చుకున్నా అనమాట. మంచిగా ఒక్కటి మిస్ కాకుండా తెచ్చుకున్నా ఫస్ట్ టైము. ఎప్పుడు ఏదో ఒకటి మిస్ చేస్తూనే ఉంటా, కానీ ఈసారి మాత్రం ఏం చేయలేదన్నమాట. ఇక్కడ పాప కొంచెం అవి ఇవి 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 అని ఏడుస్తుంది. ఇక దానివల్ల నేను వీడియో ఆఫ్ చేసిన అనుకున్నా కానీ ఆఫ్ చేయలేదు, రన్లోనే ఉంది. పర్లేదులే కొంచెం ఇంకేం పడింది కదా అనేసి అట్లనే ఉంచిన అనమాట. మళ్ళీ లెంత్ తగ్గుతుంది వీడియో కట్ చేస్తుంటే, అందుకనేసి ఇక అట్లనే ఉంచిన. అంతగానం చూడకూడంగా అయితే ఏం లేదు కదా, అందుకనేసి ఇక అట్లనే ఉంచి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా అనమాట. ఇక్కడ 1 by 1 మా బావ పోసి ఎమ్మటే ఇక వాటికి వేపిస్తుండనమాట. కాటా వేయించి ఇంకా స్టిక్కర్ అతికిచ్చి పెట్టినామనుకో, మాకు ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో కూడా ఫస్ట్ ఫ్లోర్లో కూడా బిల్లింగ్ కౌంటర్ ఉంటుంది అనమాట. ఇదేమో ground floor, first floor, sorry first floor అంతే, సారీ గ్రౌండ్ ఫ్లోర్ ఇదేమో, దీనికంటే కింద కూడా ఉందన్నమాట. అయితే ఇక్కడ అక్కడ కూడా ఉంటుంది. ఇంక ఇక్కడ ఇవన్నీ తీసుకుని పోయినాం అనుకో, ఇక్కడ ఎట్లాగ యాజ్ యూజువల్ రష్ ఉంటారనమాట. ఇక అందుకని మనం పైన బిల్లింగ్ వేయించుకుందాం లేరా అంటే ఇక కింద సెక్షన్ అంతా కంప్లీట్ చేస్తున్నాం. ఇవి ఎప్పుడైనా ట్రై చేశారా మీరు ఈ ఫ్రిడ్జ్ ఐటమ్స్ స్నాక్స్ అనమాట? అవి అప్పటికప్పుడు చేసుకునేలాగా మేము ఒక ప్యాకెట్ తీసుకొచ్చినాం, కానీ అది మాకు చేయడం రాక అట్టర్ ఫ్లాప్ అయిందనమాట. అక్కడ మా సాలిపాప నోట్లో వేలు పెట్టుకుంది కదా, అది లిఫ్ట్లో అనమాట. ఇక్కడైతే మా సాల్వి పాప షాంపూస్ అయితే మంచిగా బై వన్ గెట్ వన్ ఉన్నాయి. అమ్మ నాకు ఎన్నాటికి మంచిగా ఇచ్చిర్రా పిల్ల సోప్స్ పిల్ల షాంపూస్ కనుక్కున్నా. ఎందుకంటే ఇది ఒక్కటే 210 240 అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు 240కే బై వన్ గెట్ వన్ వచ్చింది. మేము మా సాలి పాపకైతే జాన్సన్ బేబీ షాంపూనే వాడుతున్నాం. సోప్ వచ్చేసి సొంతూరు ఆడుతున్నాం అనమాట. ప్రజెంట్ తనకి ఇంకా 2 సోప్స్ ఉన్నాయంటే రీసెంట్గా మొన్న ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక సోప్ సీల్ తీసా, ఇంకా తీయనివి 2 ఉన్నాయి కదా అని ఆ సోప్స్ అయితే స్కిప్ చేసా అనమాట.
ఇంకా అలా నడుస్తుంది. బై వన్ గెట్ వన్ ఉన్నాయి. పిల్లలు వాటికి మమాఎర్త్ వాడదామని చూసిన షాంపూ కూడా ఇక వద్దులే ఎందుకు, ఇక వన్ మంత్ అయితే ఎట్లాగో బోడగుండ అయిద్ది కదా, తర్వాత నుంచి చూద్దాంలే అని ఇక మమా ఫస్ట్ అసలు మమా అయితే పట్టుకున్నా, వద్దులే ఎందుకులే ఇక బోడగుండ అయిద్ది కదా, 240 అంటుర్రు, ఇక తీసుకుందాంలే అనేసి తీసుకున్నాను అనమాట. జాన్సన్ బేబీ తీసుకున్నా. ఒకప్పుడు అదే షాంపూ 200కి అలా తీసుకున్న రోజులు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్ లిక్విడ్స్ అనమాట. నేను ఆల్ బ్రాండ్స్ ట్రై చేస్తా అండి, అదని ఇదని ఏమి ఉండదు, మనకి బ్రాండ్ మంచిదైతే చాలు నాకు. మెయిన్ బ్రాండ్ చూస్తా ఖచ్చితంగా నేను. ఏరియల్ వాడదాం అనుకుంటున్నాను కానీ అది హెవీ కాస్ట్ ఉంటుంది, వద్దులే మనం వేసే అడపాదడపా వాషింగ్ మిషన్కి అవసరమా అనేసి ఇక నేను ఏరియల్ అయితే ఇంకా కొనదలుచుకోలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేద్దాం అనేసి అన్నాడు అనమాట మా బావ. అక్కడ కత్తి చూసిర్రా, అది వచ్చేసి చికెన్లు మటన్లు కట్ చేసుకునే కత్తి అనమాట. ఎందుకంటే ఇక్కడ కొంచెం మందిరే ఏమంటారు కత్తిపీటలు వాడతారు. మ్యాక్సిమం ఒక 70% సారీ 85% ఖచ్చితంగా షాక్సే కత్తులే వాడతారనమాట. అయితే ఇక్కడ మాకు ఇడ్లీ గిన్నె మంచిగా లేదు, సరే ట్రై చేద్దామని ఇదేంది సంథింగ్ ఏదో ఉంది, పేరు గుర్తు రావట్లే నాకు, స్టెయిన్లెస్ స్టీల్ అయితే చిన్న ఉన్నాయి కదా ఇడ్లీవి, దానికి సంబంధించి చూద్దామా అనేసి అనుకొని మా బావకు చూపిస్తున్నాను అనమాట. కానీ నేను చూసిన కాస్ట్ తప్పు. ఇక్కడ ఇవి ఏమంటారు సోకేస్లో పెట్టుకుంటారు కదా ఆ ఫ్లవర్ వాజెస్ అవన్నీ అనమాట. అక్కడ అన్నీ ట్రై చేసి ట్రై చేసి నాకు బోర్ కొట్టి గిట్టు వచ్చేసిన అనమాట. వీడియో తీయమంటే మా బావని చూడండి కాళ్ళు ఏళ్ళు ఆయన మొత్తం టార్గెట్ మీదనే సాల్వి మీదనే ఫోకస్ పెట్టిండు. మా సాల్వి పాప ఏమో స్టిక్కర్ల మీద ఫోకస్ పెట్టింది. స్టిక్కర్లు కనిపిస్తే చాలు పీక్ అవతల పడేస్తుంది అనమాట. సారీ అంటే చించి అవతల పడేస్తుంది. ఇది కూడా తీసుకున్నా. అరే మన కుక్క కూడా లేదు కదా ఎందుకు ఆ బౌల్ తీసుకుంటున్నావు అంటుండు. అమ్మ నాకు కావాలమ్మే అనేసి తీసుకున్నా అనమాట. మా సాలి పాపకి ఈ టాయ్ కావాలంట. అసలు అది ఆమె మొయ్యలేకపోయినా కష్టపడి కష్టపడి తీసుకొస్తుంది. ఇక్కడ చెప్పులు కూడా ట్రై చేసాలే కానీ వద్దులే అనేసి వదిలేసా అనమాట. నాకు నచ్చినవి దొరకట్లేదు ఎందుకులేని వదిలేసా. ఇంక ఇది వచ్చేసి బిల్లింగ్ కౌంటర్ దగ్గర అనమాట. మా అయితే ఇక మొత్తం వీడియో షూట్ చేయలేకపోయినా కొంచెం సాలి పాప క్రాంకీ అయింది. ఇక్కడ ఇంకా చెకింగ్ చేయించుకొని వస్తున్నాం అనమాట. అయితే ఇక్కడ మాకు ఒకటి మోసం జరిగింది తెలుసా. ఏంటంటే అగో పైన కనిపిస్తుంది కదా అగరబత్తీలు, అది అసలు మేము ఏం కొనలేదు, 150 ఉంది అది. అది మా బాస్కెట్లో వేసిర్రు, ఒక ఐస్ క్రీమ్ వేసిర్రు, ఇంకోటి ఏంది డేట్స్ వేసిర్రు, ఇది వేసిర్రు. మేము ఆల్రెడీ అగరబత్తీలు ఇవన్నీ తీసుకున్నాం, అయినా మేము ఈ ఫ్లేవర్ వాడం, వేరే ఫ్లేవర్ వాడతాం, అట్లాంటివి తీసుకున్నాం. అది మా బావ నేను తీసుకున్నామని ఆయన బిల్లు వేయించిండు, ఆయన తీసుకునేవని నేను కూడా ఇక వేస్తుంటే నేను చెప్పినా అనమాట. అయితే నేను తీసుకున్నాను ఆయన అనుకుంటుండు, అమ్మే అది నేనేం తీసుకోలే మంది కాదంటే ఇక బిల్లు కొట్టేసిన కదా సార్ అది రిటర్న్ ఇచ్చేసేయండి బయట అన్నారు. అయితే మా బాబు ఇక అప్పుడే రిటర్న్ ఇస్తా అంటుండనమాట. అయితే వద్దులే అమ్మే ఇంకేమేమి వచ్చినాయో మరి మన దాంట్లో ఇంటికి పోయినాక చూసుకొని రేపు ఇద్దాంలే అనేసి అన్నా అనమాట. ఇక ఫైనల్గా అయితే మళ్ళీ ఆటో బుక్ చేస్తున్నా. బుక్ చేస్తే ఈసారి టైం పట్టింది, ఎందుకు ఏమో కానీ, అంటే టైం అప్పటికే 9:30 అలా అయిపోతుంది అనమాట. సో టైం పట్టింది. అయితే ఇక్కడ మా సాలిపాప హైలైట్ తెలుసా, ఆ డబ్బాలు పట్టుకుంటుంది, అస్సలు కింద పెట్టనీయట్లే. ఎందుకమ్మా అని అంటే ఆ డబ్బాలలో అంటే ఆమె బొమ్మలు వేసుకుంటుందంట. అసలు హైలైట్ అంటే హైలైట్ కాదు. ఎందుకు తల్లి అవి పట్టుకుంటున్నావు అంటే బొమ్మ వేస్తా బొమ్మ పెడదా అనేసి అంటుందన్నమాట. అసలు చూడండి ఆటోలో సీటు మీద అయితేనే కూర్చుంటుందంట, మా మీద కూర్చోదంట. నక్కింది మా సాలి పాపకి ఎందుకో ఏమో తెలియదు కానీ అసలు ఆటోలు అంటే పిచ్చి అనమాట. ఒకటే ఆటో పోదాం ఆటో పోదాం ఆటో పోదాం అంటది. బండి మీద తిప్పుతున్నా కార్లో తిప్పినా కానీ ఆటోవే కావాలంటది. ఎందుకో ఏమో మరి, బహుశా వాళ్ళ తాత ఆటో డ్రైవర్ కాబట్టి ఏమో, మా నాన్న ఆటో డ్రైవర్ అనమాట. మరి అందువల్ల ఆమెకి ఆటో అంటే ఇష్టమో ఏమో తెలియదు కానీ ఒకటే ఆటో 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 అనేసి అంటదనమాట. ఇంకా అలా మంచిగా నక్కింది. ఇంకా మా అయితే 3 బ్యాగులు అయినాయి మంచిగా. మా సాలి పాప పట్టుకున్న డబ్బాతో 4 అనమాట మొత్తానికి. ఇంకా ఆమె డబ్బా వదలట్లేదు, సరేలే అని ఇంకా ఆమెకే ఇచ్చినాం. అసలు చూడండి ఎట్లా చూస్తుందో. అంతసేపు ఏమో మాకెళ్ళి చూసి అవి ఇవి మాట్లాడుతుంది. నేను వీడియో షూట్ చేసేటప్పుడేమో అసలు ఏం మాట్లాడతలేదు. అయితే ఆటోలో చీకటి ఉందని చెప్పేసి ఇక మా బావ తన ఫోన్ నుంచి ఫ్లాష్ లైట్ ఆన్ చేసిండు అనమాట. అంటే సాలి పాప ఎక్స్ప్రెషన్స్ ఏం కనిపిస్తలేదు. సో అందుకని ఇంకా అలా ఫోన్తో టార్చ్ లైట్ వేసేసరికి కొంచెం వెలుతురు వచ్చిందనమాట. అయితే ఇక్కడ మా డీమార్ట్లో అయితే తెలుసా, మేము షాకింగ్ విషయం ఏంటంటే మా బావను అసలు ఆరాట పెట్టిన, అమ్మి 2000 ఉందమ్మి నూనె తెచ్చుకుందాపా నూనె తెచ్చుకుందాపా అని ఆరాట పెట్టిన. మా బావ కూడా డబ్బులు ఉన్నప్పుడు కొనాలిరా అని తొందర తొందర ఆరాట పడ్డామన్నమాట. తీరా డీమార్ట్కి వెళ్ళి చూస్తే మస్తు. ఇంకో దాంట్లో డీమార్ట్కి వెళ్ళింది 7కి అనమాట. ఇక్కడ డీమార్ట్కి వెళ్ళింది 10కి. అసలు ఈ 2 డేస్ డిఫరెన్స్లోనే అసలు ఎంత 250 రూపీస్ చేంజ్ అయిందనమాట. అంటే అక్కడేం 7కి అటెండ్ అయినా ఇక్కడేం 10కి అటెండ్ అయినా కదా, మధ్యలో 8 9 కదా, 2 డేస్లోనే 250 చేంజ్ రేటు పెరిగిందనమాట. యాక్చువల్గా మరి అది కూడా వీడియో తీశాను, మరి ఎట్లా మరి మా బావ ఫోన్ అప్పుడు నా చేతిలో ఉంది, మేబీ అలా తీసుంటారు అనుకుంటా. అసలు మాకు షాక్ అనమాట. ఏంది చూస్తూ చూస్తూ 250 పెరిగిపోయింది. అయితే ఇంక ఇట్లా కాదులే, ఇట్లా ఏం వద్దులేరా, దీనికంటే మరి మంచిగా ఇంకా 50 రూపీస్ 100 రూపీస్ తగ్గుతున్నాయి, ప్యాకెట్సే తీసుకుందాం అనేసి అన్నాడు అనమాట. అని ఒక ప్రజెంట్ అయితే 10 ప్యాకెట్స్ అయితే తీసుకొని వస్తున్నాం మేము. ఇక దానివల్ల అసలు షాక్ అనమాట. అది పెద్ద ట్విస్ట్గా మారింది మాకైతే. ఇక్కడ వచ్చేసి ఇక అవే ఓపెన్ చేస్తున్నాం అనమాట. ఇంటికి వచ్చినాం. అసలు ఫస్ట్ ఇంక అసలు అక్కడ గమ్మత్తు జరిగింది కదా, మేము కొనని ఐటమ్స్ కూడా వచ్చినాయి కదా. సో అందుకని ఇంకేమేమి వచ్చినా చూసుకుందాం ఫస్ట్ అయితే అనేసి ఇక స్టార్ట్ చేసినాం అనమాట. రైస్ పెట్టేసిన ఆల్రెడీ.
ఇంకా అది ఉడుకుతుంటుంది, ఈలోపు మనం చదువుకోవచ్చులే అనేసి మళ్ళీ లేట్ అయిపోయిద్ది, అట్లనే ఈ మూటలు అట్లనే ఇంట్లో పక్కకుంటాయి అనేసి ఇంకా అవన్నీ నూనె ప్యాకెట్లు అనమాట. 10 తీసుకున్న మొత్తం ఇంకా అట్లా గడిచిపోతుంది. ఈసారి వాషింగ్ మిషన్ లిక్విడ్ అయితే మార్చిన అనమాట. రిన్ను ఎంతో పేరు పొందింది కదా సోప్ అయినా ఏదైనా సోపు, అందుకని అసలు రిన్ ట్రై చేద్దామని కొన్నా. కానీ ఇంతవరకు సీల్ తీయలే తెలుసా. ఈరోజు మార్చి 16th, కానీ ఇంతవరకు సీలే తీయలే నేను. అంటే దీని అర్థం ఏంటంటే వాషింగ్ మిషన్ ఇంతవరకు వేయలేదనమాట. నేను చాలా వరకు 99% హ్యాండ్ వాష్తో ఉతకడానికే ట్రై చేస్తాను అనమాట. ఎందుకంటే నాకు ఒక బాడీకి ఒక ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది అనమాట. సో అందుకని 99% ఖచ్చితంగా నేను ఉతకడానికే ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తాను అనమాట. ఇంకా ఎక్కువ వాషింగ్ మిషన్లో ఇవ్వను. నేను అప్పుడు ఏదో డెలివరీకి వెళ్తున్నాం కాబట్టి నేను ప్రెగ్నెన్సీతో ఆల్మోస్ట్ నేను 9 మంత్స్ ఈడే ఉన్నా అనమాట. అందువల్ల నాకు వాషింగ్ మిషన్ కొన్నాం కానీ ఇంక అంతకు మించి అంత ఇంపార్టెంట్ అయితే ఏం కాదు. ఖచ్చితంగా అయితే ఇక్కడ 1 by 1 చూస్తున్నా అనమాట ఏమేమి కొన్నామని. అయితే మాకు హైలైట్ ఏంటంటే ఇంకోటి ఇది ఉంది కదా కందిపప్పు. కందిపప్పు కూడా బాగానే చాలా కాస్ట్ పడ్డది. మా బావ పోస్తే ఇంతే అనమాట. ఇక ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువ ప్రతిదీ 200, 180, ఇంకా ఆల్మోస్ట్ ఇక చీప్లో చీప్ ఏంటంటే అదే బొంబాయి రవ్వ అనమాట. అదే 64, ఇక అంతకంటే తక్కువ లేదు, అన్నీ 200 పైనే ఉన్నాయన్నమాట. ఫైనల్గా ఇలా 1 by 1 తీస్తుండే. ఇక్కడ కూడా నా సెక్షన్ని మా బావే తీసుకుండు అనమాట. అయితే ఇప్పుడు చిన్న ప్యాకెట్ కనిపిస్తుంది కదా, అది సింకుకు సంబంధించి. సింకులో ఏదైనా వాటర్ లీకేజ్ ఉంటే ఏ సింక్ అయినా, బ్రష్ చేసేదైనా మనం అంట్లు తోముకునే సింక్ అయినా ఏదైనా ఇది పొయ్యండి, ఖచ్చితంగా సింకు క్లీన్ అయిద్ది. కానీ ఎప్పుడు పోయాలంటే నైట్ మనం సింకును అసలే వాడం కదా, మొత్తం అయిపోయినాక సింకుతో పనేం లేదన్నాక పోసేసి రేపు పొద్దున్న కల్లా అది మంచిగా క్లీన్ అయిద్ది. తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నా అనమాట. ఇక్కడికి 1 by 1 మా దాంట్లో బాగానే 2-3 ఐటమ్స్ పడ్డాయి. అన్నీ రిటర్న్ ఇచ్చేస్తే మాకు దగ్గర దగ్గర బాగానే చేంజ్ ఎంతో వచ్చినాయి అనమాట. అట్లా నడుస్తుందన్నమాట. కానీ అసలు చూసారా DMartలో ఎంత మోసం జరిగిందో. ఎందుకంటే ఒక 2 డేస్కి 250 రూపీస్ పెరిగిందనమాట. ఇట్లా కావాల్సినవన్నీ అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఫస్ట్ టైం ఇంక కొంచెం టాయిలెట్ది ట్రై చేస్తున్నా. మా బావ వాళ్ళ ఆఫీస్లో అదే వాడుతుర్రంట, ఒకసారి చూద్దాం రా అనేసి అని అంటే ఇక కొంచెం చిన్నదే తీసుకున్నలేండి, పెద్దదొద్దులే అనేసి ఇక మ్యాగీ ఇవన్నీ తీసుకొచ్చిన అనమాట కావాల్సినవన్నీ. కానీ ఎక్కువైతే వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. నేను కూడా ఒక ఫేస్ వాష్ తెచ్చుకున్నా ట్రై చేద్దామని, మరి ట్రై చేస్తున్నా. మంచిగుంది అని అనుకుంటే మీకు రివ్యూ ఇస్తా. 1 మంత్ వాడి ఆ ట్యూబ్ అంతా వాడినాక మీకు రివ్యూ ఇద్దామనేసి ఇంకా ఏం చెప్పట్లేదు అనమాట ప్రజెంట్ అయితే. ఇంకా సమ్మర్ వస్తుంది కదా, ఖచ్చితంగా వాడాలని చెప్తా. ఇక్కడ డబ్బాల క్వాలిటీ అయితే బాగున్నాయి. ఎందుకు అని అంటే నాకు కొంచెం కొంచెం సరుకులు పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుందన్నమాట. సో అందుకని కొన్నాకని అవి ఇవి కూడా ఇంతవరకు సీల్ తీయలేదనమాట. ఎందుకు మరి షోకేస్లో బొమ్మ కోసం నువ్వు పెట్టుకుంది అనేసి అంటుండనమాట మా బావ అయితే. ఇక ఫైనల్గా అన్నీ చూసి డ్యామేజ్ ఉన్నాయా ఏమన్నా అనేసి అక్కడ అన్బాక్సింగ్ చేయడానికి లేదనమాట. సో ఇక చూసేసి ఇక అయితే ఇవన్నీ చదువుకొని తిని పడుకున్నాం అనమాట. అంతే ఈ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you for watching.